అందరికీ నమస్కారం గత రెండు నెలలుగా స్టోర్లో ఉన్నటువంటి పేదల బియ్యం రెండు మూడు నెలలుగా మద్రాసు నగరాన్ని తరలిపోతుంది అని అనేక పత్రికల్లో అనేక ఛానల్స్లో చూస్తూ ఉన్నాం చూడటమే కానీ ఎవరు చేశారో ఈ రోజుకు కనుక్కోలేని పరిస్థితి రీసెంట్గా సుభా ఐదు లారీలు పట్టుకున్నారు అది ఎమ్మెల్యే గారే లోకల్ ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే గారి పట్టించారు సుధరెడ్డి గారు చెప్పి అదే రకంగా కోవూరులో రెండుసార్లు పట్టించారు మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మంత్రి గారి దృష్టి కూడా తెచ్చారు మరి ఈ మొన్న పట్టుకున్న శుభానగర్లో ఐదు లారీల్లో రెండు లారీలు మాత్రం స్టోర్ బియ్యం మిగతా మూడు లారీలు చెక్ చేయాలి సివిల్ సప్లైస్ ఏఎం టెక్నికల్ టీం బాలాజీ నగర్ వాళ్ళు చెక్ చేయాలని చెప్పారు గత నెల ఇరవై ఒకటి చెక్ చేశారు చెక్ చేసి ఆ బియ్యం స్టోర్ బియ్యం కాదు అని జాయింట్ కలెక్టర్కి ఒక తప్పు నివేదిక ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారిని పక్కదారి పట్టించారు బాలాజీ నగర్లో ఏఎం టెక్నికల్ వాళ్ళు వాళ్ళు చేసేది ఏంటండి పలుకుబడి ఉంది వాళ్ళకి ఇవ్వాల్సిన అమ్మాయి వెళ్ళిపోతుంది పూర్తిగా అంటే మూడు లారీలు అంటే తొంభై టన్నులు తొంభై వేల కేజీలు మరి రెండు లారీలు ఉన్నాయి కదా స్టోర్ బియ్యం ఐదు తొంభై టన్నులు అవి పట్టుకున్నారు ఆ గోడౌన్స్లో వాటిని సీజ్ చేశారు మరి ఈ మూడేం చేశారు రాజకీయ పలుకుబడి ఉపయోగించి బాలలో ఏఎం టెక్నికల్ అటి చేసుకొని మామూలు మీద చిత్రీకరించి జాయింట్ కలెక్టర్ ముందు పెట్టారు సివిల్ సప్లైస్ రావడం నామమాత్రంగా పట్టుకున్నాం కాబట్టి పదివేలు ఒక లారీకి ఫైర్ వేసి పంపించారు ఎంత దుర్మార్గం అడుగుతున్నా మీరు పట్టుకుంది ఎక్కడ ఒక మహేష్ రెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్నారు వాడెవడు ఒక బినామీ బ్రోకర్ ఏదో అప్పుడప్పుడు ఒక తూతూ మంత్రంగా ఒక లారీ పట్టుకొనం అర లారీ పట్టుకొనం ప్రజల ముందు డూప్ చేస్తున్నారు ఈ సివిల్ సప్లైస్ అండ్ విజినెన్స్ నేను ఒకటే అడుగుతున్నా నెల్లూరు జిల్లా వరకు పేదల బియ్యం పదివేల ఆరు వందల టన్నులు అదే రకంగా తిరుపతి జిల్లా అదే రకంగా ప్రకాశం జిల్లా మూడు జిల్లాల్లో నాకు తెలిసి ఒక వ్యక్తి ఈ మూడు జిల్లాల్లో స్మగ్లింగ్ చేస్తున్నారు నాకున్నీ ఒకటే దృక్పథం మా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రాకూడదు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు రాకూడదు అదే రకంగా మా లోకేష్ గారికి రాకూడదు పవన్ కళ్యాణ్కి రాకూడదు ఎమ్మెల్యేలకు రాకూడదు మంత్రులకు రాకూడదు ఇదే నా నినాదం ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజాపక్షమే నా దేహం నేను చెప్పేది అడుగుతున్నా అసలైన దొంగ ఎవరు నేనక స్మగ్లింగ్ కనుక నడిపేటటువంటి దొంగ ఎవరు ఆ స్మగ్లర్ ఎవరు ఆ పద్ధ కుక్కెవరు దమ్ముట్టే బయట పెట్టమంటున్నాను ఈ సివిల్ సప్లై అధికారులు మీరు లోబడి అమెండ్మెంట్ తీసుకొని వందల టన్నులు ఈరోజు మద్రాసు నగరానికి పంపిస్తున్నారు తిరుపతి జిల్లాలో ఒక బ్రోకర్ వాడు మొన్నటి దాకా ఎన్నికల్లో ఒక వార్డులో ఒక టీముకి నాయకత్వం వహించిన వాడు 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 తిరుపతి జిల్లాలో ఏజెంట్ ప్రకాశం జిల్లాలో ఒక ఏజెంట్ ఆడ కనిగిరిలో ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళితే ఒగ్రె నరసింహారెడ్డి తరువుకున్నాడు ఇక్కడ ఆయన జరగవాలి ప్రతి నియోజకవర్గానికి రింగ్ చేసి ప్రతి స్టోర్ వాళ్ళు పలానా వ్యక్తికే ఇవ్వాలి మిగిలిన బియ్యం అంటే ఆయన తీసుకొచ్చి ఒక ఒక రైస్ మిల్కి ఇచ్చి ఆయన నాయకుడికి ఇవ్వాల్సింది ముట్ట చెప్పి ఈయన పురోగ్రాజ్ తీసుకుంటే వాటిని ఆ రైస్ మిల్ వైట్ చేసి మద్రాసులో యాభై రూపాయలు అమ్ముతున్నారంటే పేదల బియ్యం సిగ్గు లేదా అని అడుగుతున్నా సిగ్గు లేదా అని అడుగుతున్నా ఏం చేస్తుంది సివిల్ సప్లై ఏం చేస్తున్నారు విజిలెన్స్ దమ్ముందా మీకు నేను చెప్తున్నాను మీరు మొన్న ఏం టెక్నికల్ బాలేజ్ నగర్ చేత చెక్ చేయించారు ఇవ్వాల్సిన ఎంఎంఐ ఇచ్చేశారు వాళ్ళు కాదండి మంచి బియ్యం అని ఇచ్చారు ఓకే నేను చెప్తున్నా ఆ బియ్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే సివిల్ సప్లైస్కి కి దమ్ము ధైర్యం ఉంటే డిఎం సప్లైస్ కార్పొరేషన్ విజయవాడ ఆడకు పంపించి చెక్ చేయించమనండి నేను నిరూపిస్తా స్టోర్ బియ్యం అని ఆ మూడు కూడా తొంభై టన్నుల మిగతా లారీలో రెండు కాక ఎవరిని మోసం చేస్తారు పేద ప్రజలు పట్ట ఏ పార్టీ అయినా ఒప్పుకోను తెలుగుదేశం పార్టీ చెడ్డ పేరేస్తే ఒప్పుకోను పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా సివిల్ సప్లైస్ మంత్రి మీ మనిషి ఎంక్వైరీ చేయించండి మీరు ఇటువంటి ఒప్పుకోరు మా చంద్రబాబు అసలు ఒప్పుకోడు ఎంక్వైరీ చేయించండి ఆ ఎవరు ఆ స్మగ్లర్ ఎవరు ఆ దొంగ ఎవరు తేల్చండి ప్రజల ముందు పెట్టండి అందరికీ తెలుసండి ఏ స్టోర్ని ఏలితో కొట్టినా ఏ స్టోర్ ముందు స్తంభాన్ని కొట్టినా క్షణాలా పేరు బయటకు వస్తుంది ఎప్పుడు లేదు చరిత్రలో ఏ ప్రభుత్వం లేదు చరిత్రలో అన్ని జిల్లాల్లో ఏ నియోజకవర్గానికి ఆ నిజవర్గం రింగ్ చేసి ప్రజా పంపిణీ వ్యవస్థని సర్వనాశనం చేసి పేద ప్రజలు పొట్టగొట్టి డబ్బు సంపాదించేటటువంటి పందు కుక్కలు పేరు బయట పెట్టాలా మాటకు వస్తే బేస్తవారిపాలెం ప్రకాశం జిల్లాలో రైస్ మిల్ వాసవి రైస్ మిల్ వాళ్ళ బిల్లులు ఉన్నాయి నెల్లూరులో ఒక రైస్ మిల్ బిల్లులు ఉన్నాయి కొడవలూరులో ఒక రైస్ మిల్ బిల్ ఉంది అంటే ఈ మూడు బిల్లు అయినా ఉండేది అంటే నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఇవేనా తిరుపతి నాకు తెలియదు ఏ రైస్ మిల్లు ఈ రెండు జిల్లాలు మూడేనా ఇచ్చేది సర్టిఫికేట్లు ఇంకా లేవా ఇంకా లేవా అని అడుగుతున్నా పత్రికలు రాస్తున్నాయి ఛానల్స్ రాస్తున్నాయి జవాబు ఏది మీ ప్రశ్నకి ఆన్సర్ ఏది ఎవడే దొంగ ఎవడే స్మగ్లర్ వాడి మీద పీడియాక్ట్ ఎందుకు పెట్టరు అడుగుతున్నా ఒక రౌడీని పట్టుకుంటే పీడియాక్ట్ పెడతామంటున్నారు ఆ రౌడీ వల్ల ఆ ప్రాంతంలో కొంతమందికి నష్టం కానీ ఈ బియ్యం స్మగ్లర్ వల్ల ఈ బియ్యం దొంగ వల్ల ఈ బియ్యం దోపిడీదారు వల్ల లక్షలాది మంది పేద ప్రజలకి కడుపు కొట్టినట్టు అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా మరి మొన్నెక్కడో రంగనాథపేటలో ఏ గంజాయి కొట్టిద్దరు చచ్చిపోతే సీఎం సస్పెండ్ చేశారు నేను కాదంటున్నా మరి వందలాది టన్నులు మూడు రాష్ట్రాల నుంచి మద్రాసుకి వెళ్తుంటే ఒక్క సివిల్ సప్లై అధికారిని సస్పెండ్ చేశారా ఒక్క విజిలెన్స్ అధికారిని సస్పెండ్ చేశారా అసలైన దొంగని బయట పెట్టారా ఎందుకు మీకు అంత భయం ఎందుకు మీకు అంత భయం ఇసుక స్మగ్లర్ ఎవరో పోలీసు పట్టలేకుంటే అర్ధరాత్రి వెళ్ళి నేను పట్టించాను ఈ రాష్ట్రంలో ఇసుక స్మగ్లర్ని దొంగల్ని పట్టించింది నేనే పార్టీకి మంచి పేరు రావాలని మళ్ళీ నేను ఒకటి అడుగుతున్నా సివిల్ సప్లై అధికారులని విజిలెన్స్ వాళ్ళని మీకు దబ్బు లేకుంటే మీకు చావ లేకుంటే వాళ్ళ వాళ్ళు భయం అయితే నాలుగు రోజులు టైం ఇస్తున్నా నాకే చెప్పండి మీ వల్ల కాదని భార్యంగా నాకు చెప్పండి నేను పట్టిస్తాను ఆ స్మగ్లర్ పేరు పెడతా ఆ పత్రికకు పేరు పట్టిస్తా ఆ స్మగ్లర్ పేరు ప్రజలకు తెలియజేస్తా ఆ స్మగ్లర్ మీద పీడియాక్ట్ పెట్టండి ఎవరో ఒక చిల్లర రోడ్డు మీద పీడియాక్ట్ పెట్టేది కాదు ఎవరో ఎక్కడో గంజాయిలు చచ్చిపోతే ఒక సీఎని సస్పెండ్ చేసేది కాదు లక్షలాది మంది పేదల ప్రజలు పొట్టగొట్టేటువంటి బియ్యాన్ని దోచుకునే దొంగల మీద పీడియాక్ పెట్టమండి తెలుగుదేశం పార్టీ నాది ఈ పార్టీకి అధికారంలోకి వచ్చేదానికి కష్టపడే లక్షలాది మందిలో నేను ఒకరిని కాబట్టి ఈ పార్టీని రక్షించుకోవాలి కాబట్టి నేను ప్రజల ముందుకు వస్తున్నా ఎవరికి భయపడే ప్రసక్తే లేదు అడుగు ముందుకు వేస్తే వెనక్కిసే ప్రశ్నే లేదు చెప్పాను కదా మరొక్కసారి చెప్తున్నా సివిల్ సప్లై అధికారులారా మీ లంచాలు మానండి విజిలెన్స్ అధికారులారా ధైర్యం తెచ్చుకోండి మీ వల్ల కాకుంటే నాకు అప్పగించండి ఇసుకెట్ట పట్టించాను అర్ధరాత్రి పదకొండు నుంచి మూడు దాకుండి ఇదే బియ్యాన్ని కూడా పట్టిస్తారని ఛాలెంజ్ చేస్తున్నా మీ అసమర్థతను తగ్గించుకోకపోతే మీ మీద చర్యలుంటాయని హెచ్చరిస్తున్నాను